వైకాపా ప్రభుత్వ హయాంలో తనను అక్రమంగా నిర్బంధించి రాచమర్యాదలు చేసిన కృష్ణా జిల్లా ఎస్పీ జాషువాకు కూటమి ప్రభుత్వంలో తగిన మర్యాద చేస్తామని తెలుగుదేశం నేత పట్టాభి అన్నారు. ఎస్పీ తనపై ప్రయోగించిన థర్డ్ డిగ్రీ సేవలకు బహుమతిగా విజయవాడలో ఏడున్నర ఎకరాల్లో విలాసవంతమైన అతిథి గృహంలో ఉన్నారని ఆరోపించారు. జాషువాను కలిసి పుష్పగుచ్చం ఇచ్చి శాల్వాతో సత్కారం చేయాలనుకుంటే అందుబాటులో లేరని, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నారని వ్యాఖ్యానించారు.
కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాషువా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు. ఆ రోజున అర్ధరాత్రి పూట తోటలోలు స్టేషన్లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను. అంటే ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచ మర్యాద ఒక పోలీస్ స్టేషన్లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించుదామని వచ్చాను. కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేరు. కాబట్టి జాషువా గారు, ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే ఇచ్చి వెళ్దామని రావటం జరిగింది. అంటే మీ అంత మర్యాదలు మేము చేయలేకపోవచ్చు, మేము చాలా చిన్నవాళ్ళం. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది.